కార్తీక పురాణము ఏడవ అధ్యాయము శివకేశవార్చనా విధులు. వశిష్ఠుల వారు జనక మహారాజుకు ఈ విధంగా చెప్తున్నారు. రాజా, కార్తీక మాసం గురించి, దాని మహత్యం గురించి ఎంత విన్నా తనివి తీరదు. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువును సహస్ర కమలాలతో పూజించిన వారి ఇంట లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. తులసీ దళంతో కాని బిల్వ పత్రాలతో కాని సహస్రనామ పూజ చేసిన వారికి జన్మరాహిత్యం కలుగుతుంది. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద సాలగ్రామాన్ని ఉంచి భక్తితో పూజించిన ఎడల వారికి కలిగే మోక్షం ఇంతింత కాదు. అలాగే బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కింద భోజనం పెట్టి తాను తిన్నా సర్వపాపాలు తొలగిపోతాయి. ఈ విధంగా కార్తీక స్నానములు, దీపారాధనలు చేయలేని వారు ఉదయం సాయంకాలం ఏ గుడికైనా వెళ్ళి భక్తితో సాష్టాంగ నమస్కారమైనా చేస్తే అటువంటి వారి పాపాలు నశిస్తాయి. సంపత్తి కలవారు శివకేశవుల ఆలయానికి వెళ్ళి భక్తితో దేవతార్చన, హోమాదులు, దాన ధర్మాలు చేస్తే అశ్వమేధం చేసినా మహాపుణ్యం దక్కడమే కాక వారి పితృదేవతలకు కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. శివాలయంలో కాని విష్ణువు ఆలయంలో కాని జెండా ప్రతిష్ఠిస్తే యమకింకరులు దగ్గరకు రాలేరు సరికదా, పెనుగాలికి ధూళిరాసులు ఎగిరిపోయినట్లే కోటి పాపాలైనా పటాపంచలు అయిపోతాయి. ఈ కార్తీక మాసంలో తులసికోట వద్ద ఆవు పేడతో అలికి వరిపిండితో శంకు చక్ర ఆకారాల ముగ్గులు పెట్టి నువ్వులు ధాన్యం పోసి వాటిపై ప్రమిద ఉంచి నిండా నువ్వుల నూనె పోసి వత్తిని వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ దీపం రాత్రింబవళ్ళు ఆరకుండా ఉండాలి. దీనినే నందాదీపము అంటారు. ఈ విధంగా చేసి నైవేద్యం పెట్టి కార్తీక పురాణం చదివిన ఎడల హరిహరులు సంతసించి కైవల్యాన్ని కల్పిస్తారు. అలాగే కార్తీక మాసంలో ఈశ్వరుణ్ణి జిల్లేడు పూలతో అర్చిస్తే ఆయుర్వృద్ధి కలుగుతుంది. సాల గ్రామానికి ప్రతిరోజు గంధాన్ని పట్టించి తులసీ దళాలతో పూజించాలి. ఏ మనిషి ధనము బలము కలిగి కార్తీక మాసమందు పూజాదులు చేయడో ఆ మానవుడు మరుజన్మలో కుక్కగా పుట్టి తిండి దొరకక ఇంటింటా తిరిగి కర్రలతో దెబ్బలు తింటూ నీచ స్థితిలో చనిపోతాడు. కాబట్టి కార్తీక మాసం నెల రోజులు పూజలు చేయలేని వారు ఒక్క సోమవారమైనా చేసి శివకేశవుల్ని పూజిస్తే మాసఫలం కలుగుతుంది. కనుక ఓ జనక మహారాజా, నీవు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి తరించు అని వశిష్ఠుడు చెప్పాడు. నమః శివాభ్యాం నవయవ్వనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుర్ధరాభ్యాం నాగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి సప్తమ అధ్యాయము ఏడవ రోజు పారాయణం సంపూర్ణం.